నేషనల్ క్రష్ గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న రష్మిక ప్రస్తుతం భారీ స్థాయిలో విమర్శలను ఎదుర్కొంటుంది. ఇటీవల పుష్ప టూ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న రష్మిక తన వ్యక్తిగత జీవితాన్ని మాత్రం ఫుల్ గా ఎంజాయ్ చేస్తుంది. దీంతో నెటిజన్స్ భారీ స్థాయిలో ఈమెపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. పుష్ప సినిమా ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న రష్మిక ఈ సినిమా హీరో ప్రస్తుతం వివాదాలతో చిక్కుకున్న విషయం మనకు తెలిసిందే. sandhyatheatre తొక్కిసలాట ఘటనలో భాగంగా అభిమాని మరణించడంతో ఆ వివాదం alluarjun మెడకు చుట్టుకుంది. ఏ క్షణం ఏం జరుగుతుందోనని ప్రతి క్షణం టెన్షన్లో alluarjun ఫ్యామిలీ ఉన్నారు. ఇక త్వరలోనే న్యూ ఇయర్, సంక్రాంతి వంటి పెద్ద పండుగలు వస్తున్నా ఇంట్లో మాత్రం సంతోషం లేదనే చెప్పాలి. వరుసగా పోలీసు విచారణ, ప్రెస్ మీట్ అంటూ alluarjun ఈ కేసు విషయంలో ఎంతో టెన్షన్ గా గడుపుతున్నారు. ఇలా అర్జున్ ప్రతి క్షణం ఎంతో టెన్షన్ పడుతూ ఉండగా ఈ సినిమాలో నటించిన reshmikamandanna ఈ ఘటన జరిగినప్పుడు alluarjun వెంట సంధ్యా థియేటర్లోనే ఉన్నారు. కానీ ఈమెను మాత్రం ఎవరూ ప్రశ్నించలేదు. ఇక తనకు లైఫ్ ఇచ్చిన హీరో ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉంటే ఈమె మాత్రం ఏం స్పందించాలంటే స్పందించాలనే ధోరణిలో ఒక ట్వీట్ వేసి సైలెంట్ అయ్యారు. అంతేకాకుండా తన రూమర్ బాయ్ ఫ్రెండ్తో కలిసి పెద్ద ఎత్తున క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఎంజాయ్ చేస్తున్నారని తెలిసిందే. ఇక ఇటీవల ఈమె vijaydevarakonda ఇద్దరు కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో కనిపించారు. దీంతో వీరిద్దరు కలిసి ముంబైకి వెళ్లారని, ముంబైలో హీరో ranbirkapoor ఇచ్చే పార్టీలో పాల్గొనబోతున్నారని తెలుస్తుంది. దీంతో నెటిజన్స్ భారీ స్థాయిలో మండిపడుతున్నారు. అసలు నువ్వు మనిషివేనా? కొంచెమైనా మానవత్వం ఉందా? నీకు లైఫ్ ఇచ్చిన హీరో ఇబ్బందుల్లో ఉంటే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావంటూ alluarjun అభిమానులు అలాగే పలువురు నెటిజన్స్ రష్మిక తీరుపై విమర్శలు చేస్తున్నారు.